మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా నాయన మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఒక పలక తెచ్చారనుకోండి, కొత్తది తెచ్చిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు వాడదాం ఎప్పుడెప్పుడు వాడదాం అని చెప్పి దాని సైడ్ చూసి నిలబడుకునేవాళ్ళం. కొత్త సక్క కొత్త నిక్కర తెచ్చిన ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వేసుకోవాలి ఎప్పుడెప్పుడు వేసుకోవాలని చెప్పి ఉవ్విళ్ళూరుతూ ఉండేవాళ్ళం. అండ్ అఫ్కోర్స్ ఇప్పటి పిల్లల విషయంలో అన్నా కొన్ని ప్రియారిటీస్ మారినా చిన్నపిల్లల మనస్తత్వాలు ఆ విధంగా ఉంటాయి. సేమ్ ఆ చిన్నపిల్లల మనస్తత్వం లాగే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సర్కారులో చాలామంది మైండ్ సెట్ కూడా ఆ విధంగానే ఉన్నట్లు అనిపిస్తుంది. అధికారం వచ్చేసింది కదా, ఎప్పుడెప్పుడు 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 కొందరిని జైల్లో పెట్టేద్దాం జైల్లో పెట్టేద్దాం, మళ్ళీ ఆయన రాత్రిరాత్రి అధికారం పోతుందేమో అని చెప్పి భయపడుతున్నారా? ఆ ఆప్షన్ లేదుగా, ఎందుకంటే అన్ని సీట్లు వీళ్ళకే ఉన్నాయి. సో ఏమన్నా కొన్ని అనూహ్యమైన పరిణామాలు జరిగితే తప్ప అటువంటి ఆలోచన కూడా లేదు ఎవరికి. మరి ఇప్పుడు ఇంకా ఎప్పుడెప్పుడు పెడదాం జైల్లో, ఎప్పుడెప్పుడు పెడదాం జైల్లో అని చెప్పి ఈ చిన్నపిల్లలాగా ఉవ్విళ్ళూరడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఫలితాలు రాకముందే డిజిటల్ కార్పొరేషన్కి సంబంధించి సరే ఆ లిక్కర్ రా దానికి సంబంధించి బెవరేజ్ కార్పొరేషన్ దానికి సంబంధించి ఆయన మీద కేసులు పెట్టి నెక్స్ట్ ఇంకా సర్చెస్కి వెళ్ళి అది పట్టాలెక్కించేశారు. ఇంకా ఏపీఎండిసి అనే ఏపీఎండిసికి సంబంధించి ఏమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఆయన మీద కేసులు ఆల్రెడీ పెట్టేశారు. నెక్స్ట్ ఇటు జగన్మోహన్ రెడ్డి గారి మీద మరికొందరి మీద రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ చేసేశారు. తాజాగా ఇంకొకరు వచ్చి మంత్రి రోజా, మాజీ మంత్రి రోజా గారితో పాటు శాప్ చైర్మన్గా చేసిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద వీళ్ళ మీద కేసులు పెట్టేశారు. వరుస పెట్టి ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వేసేయాలి జైల్లో, తొందర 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 పెట్టేద్దాం అని చెప్పి అంత తాపాత్రయపడుతూ ఉన్నట్టున్నారు. అధికారం వచ్చింది కదా, వాడేద్దాం వాడేద్దాం ఎప్పుడెప్పుడు వాడేద్దాం, చాలా టైం ఉంటుందని, అధికారం నెక్స్ట్ 5 ఏళ్ళు మీ గుప్పెట్లోనే ఉంటుంది అని. అరే నిదానంగా కనీసం కొంచెం కొంచెం కాసింత టైం కూడా తీసుకుంటలేరు, నిదానంగా కూడా ఈ పని చేస్తలేరు. ఫలితాలు రాకముందే ఫలితాలు వచ్చిన తర్వాతనే మొదలుపెట్టి ప్రమాణ స్వీకారం కాకముందే ఎప్పుడో మొదలెట్టేశారు. అరే ఒకరికొకరు పోటీ పడి మరీ ఈ చిన్నపిల్లల చేష్టల్లా అదిగో వాళ్ళని జైల్లో పెట్టేద్దాం, వీళ్ళను ఎవరో తిట్టారని విమర్శించారని వీళ్ళకి అధికారం దానికోసమే వచ్చినట్లు అనిపిస్తుంది. తిట్టిన వాళ్ళకు విమర్శించిన వాళ్ళకే మొత్తం అన్ని ఇచ్చుకుంటూ పోవాలని చెప్పి అనుకుంటున్నట్టున్నారు. మొత్తం వాళ్ళందరినీ జైల్లో పెట్టేయాలని. అరే బాధ్యతలు తీసుకున్న మంత్రులు కూడా ఎవరిని వదిలిపెట్టాం, అందరి కథలు తేలుస్తాం, అందరి కథలు తేలుస్తాం. సో కంప్లీట్గా ఏదో చిన్నపిల్లల మనస్తత్వంలాగే ఉన్నాయి. ఇది ఒక వ్యవస్థని, ఇది ఒక సిస్టమ్ అని, ఇది సమాజం రాష్ట్రాన్ని ఇది ఇటువంటి ఆలోచనల దిశగా ఇటువంటి పరిణామాల దిశగా నడిపించడం కరెక్ట్ కాదు అని, అరే మనం పూర్తిగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నామని చెప్పి జనాలకు కూడా అటువంటి సంకేతాలు పంపించడం భవిష్యత్తుకు మంచిది కాదని కూడా ఆలోచిస్తలేరు. మరి జనాలకు కూడా ఇటువంటివి ఇష్టమేమో నాకైతే తెలియదు. వాళ్ళ ప్రమాణ స్వీకారంగా చేయకముందే మొదలెట్టారు. మరి ఎంత ఏమంటారు, ఇంత తుతరు తుతరు ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. కానీ సేమ్ చిన్నపిల్లల చేష్టలాగే ఉన్నాయి ఇవన్నీ.